పొద్దు పొద్దున్నే వేడి వేడి పొంగల్ అయితే చేసుకొని తినేసి మంచిగా ఊరు మీద అయితే పడ్డాను. ఊరికే తిరగడానికైతే కాదులేండి. ఆల్రెడీ లాస్ట్ వీడియోస్లో నా ప్రీవియస్ వీడియోస్లో చెప్పా కదా ప్రాక్టికల్స్ చేస్తున్నా అని, దానికోసం అయితే ఊరు మీద పడ్డాను. I mean ఇన్స్టిట్యూట్కి వెళ్ళడానికి. అన్నట్లు ఇండియా నుంచి మా మావయ్య వచ్చారు కదా, కరెక్ట్గా మా మావయ్య రావడానికి వన్ వీక్ ముందైతే ఇంత హడావిడి జరిగింది మా ఇంట్లో. యాక్చువల్లీ మా ఇంట్లో అయితే ఓన్లీ ఫ్యాన్స్ మాత్రమే ఉన్నాయి. సో ఎండాకాలం ఇక్కడ ఎండ కొంచెం హెవీగానే ఉంటుంది. యాక్చువల్లీ పైన సీలింగ్ ఫ్యాన్స్ అయితే ఏ ఇంటికి మాక్సిమం మోస్ట్లీ కనెక్షన్స్ అయితే ఉండవు. మన ఇంట్లో ఫ్యాన్లు ఉన్నా సరే స్టాండింగ్ ఫ్యాన్స్ అలాంటి ఫ్యాన్స్ ఏమాట పోర్టబుల్ వే ఉంటాయి. సో ఆ ఫ్యాన్ గాలి సరిపోతుందా లేదా ఇబ్బంది పడతారేమో అని చెప్పి మేమైతే కూలర్ తీసుకున్నాము. ఒక ఐటెం కొనడానికి వెళ్ళినప్పుడు ఒకే ఐటెం కొనొస్తే అది మా ఆయన ఎందుకు అవుతారు చెప్పండి. రూములన్నీ కూడా మంచి వాసన రావాలని చెప్పి ఈ డిఫ్యూజర్ అయితే తీసుకున్నారు. ఇంకా ఫోల్డబుల్ టబ్ ఒకటి నా ప్రాణానికి. ఇంకా మా దిశ బేబీ అయితే నాకు ప్రాక్టికల్ చేసి మరీ చూపిస్తుంది, అమ్మ ఇది చూడు ఎంత బాగుందో అని చెప్పి. మా ఆయన్ని ఒక్కళ్ళనే షాపింగ్ కి పంపించి నేనైతే చాలా చాలా పెద్ద తప్పు చేశాను అనిపించింది నాకు. అఫ్ కోర్స్ ఎన్నోసార్లు ఇలా ఫీల్ అయ్యాను, బట్ ఎంతకని పట్టుకొని ఉంటాం చెప్పండి అని చెప్పి నేను వదిలేశాను. ట్రైనింగ్ సెక్షన్ నుంచి ఇంటికి వచ్చేటప్పుడు ఈ బస్సు చూసి నాకు భలే ముచ్చటేసింది. చక్కగా ట్రాన్స్పరెంట్ ఇంకా ఓపెన్ గా టాప్ వచ్చేసి గ్లాస్ తోని భలే అనిపించింది అసలు. లోకల్ వాళ్ళు కాకుండా సైట్ సీయింగ్ అని వస్తారు కదా, అలాంటి వాళ్ళు బుక్ చేసుకుంటూ ఉంటారు. ఇండియా నుంచి మా మావయ్య తెచ్చిన స్వీట్లు, ఇంకా ఇక్కడ ముప్పై ముప్పై ఐదు డిగ్రీలు తట్టుకోలేక తినేస్తున్న ఐస్ క్రీమ్లు, మొత్తానికి ఫలితంగా ఒక రెండు కేజీలు బరువు అయితే నేను పెరిగిపోయాను. వీడియో తీస్తున్నా అని చెప్పి క్యాప్ అడ్డు పెట్టుకొని మరి తినేస్తుంది మేడం గారు. ఇక్కడ ఎండాకాలం మాత్రం నిజంగా ఎంత ఫాస్ట్ గా గడిచిపోతుందో అనిపిస్తుంది. నిజంగా ఈ స్వేచ్ఛను అయితే మిస్ అవుతాము. అసలు వింటర్ లో బయటకే రావాలనిపించదు, అదొక పెద్ద డిసడ్వాంటేజ్ ఇక్కడైతే. మా మావయ్య ఇండియా నుంచి తెచ్చిన జంతికలను అయితే ఒక పట్టు పడుతున్నాం అందరమీ. వెయిట్ పెరిగిపోయినా పర్వాలేదని చెప్పి ఒక రకంగా తింటున్నా నేనైతే స్వీట్స్. మా వాళ్ళు హాట్ తింటే నేను మాత్రం కేవలం స్వీట్సే తింటున్నాను. సర్లేండి ఫ్రెండ్స్, ఉంటా మరి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్.